మన దేశంలో ఒలింపిక్ పతకం గెలిస్తే వారిపై కనక వర్షం కురుస్తుంది. ఇళ్ల ప్లాట్ల నుంచి కోట్ల రూపాయలు వారికి వస్తాయి. కానీ చైనాలో మాత్రం భిన్నం. ఎంత పెద్ద పతకం గెలిచినా సరే ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తుంది, కానీ లైఫ్ సెటిల్ అయ్యేంత కాదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. పనే జీవితం, పనే సంతోషం, పనే విశ్రాంతి అనే జపాన్ సూత్రాన్ని చైనీయులు కూడా వంట పట్టించుకున్నారు. అందుకే చైనీయులు దూసుకుపోతున్నారు. తాజాగా ఒలింపిక్లో రజత పతకం గెలిచిన జిమ్నాస్ట్ zhou yaqin ఎంత వైరల్ అయిందో తెలుసు. ఈమె పేరు చెబితే మీకు తెలియకపోవచ్చు. అయితే రజతం గెలిచిన తర్వాత తన తోటి విన్నర్స్ ఫోటోలకు ఫోజులిచ్చే సమయంలో తమ మెడల్స్ని నోటితో కొరుకుతూ నవ్వుతూ ఫోజులిచ్చారు. అది చూసిన zhou yaqin కూడా తాను సైతం అమాయకంగా మెడల్ను కొరికి ఆకట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ వీడియో వైరల్గా మారింది. ఇప్పటికీ ఆమె వీడియోలు ప్రపంచవ్యాప్తంగా ఇంకా వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే తాజాగా తమ స్వదేశం చైనా వెళ్ళగానే కస్టమర్లకు భోజనం వడ్డిస్తూ కనిపించింది యాకిన్. హునాన్ ప్రావిన్స్లోని హెన్గ్యాంగ్ సిటీలో వెయిటర్గా పనిచేస్తూ కనిపించింది. అందరూ షాక్ అయ్యారు. చైనీయులు సైతం వైరల్ జిమ్నాస్ట్ ఏంటి ఎలా పనిచేస్తోందని ఆరా తీయగా తమ తల్లిదండ్రులు ఒక చిన్న hotel నడుపుకుంటున్నారు. దాంట్లో తల్లిదండ్రులకు సాయంగా ఆమె వెయిటర్గా పనిచేస్తున్నారు. ఉద్యోగిని పెట్టుకోవాలంటే అదనంగా జీతం ఇవ్వాలి. డబ్బులు ఆదా చేసేందుకు ఆమె పనిచేస్తోంది. అది కూడా ఒలింపిక్స్లో వేసుకున్న చైనా యూనిఫామ్ డ్రెస్నే వేసుకుని పనిచేయడం విశేషం. మధ్యతరగతికి చెందిన యాకిన్ ఇంకా కష్టపడుతూనే ఉంది. దీంతో ఆమెను చైనీస్ తెగ పొగుడుతున్నారు. విజయాన్ని తలకెక్కించుకోకుండా చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలను నెరవేరుస్తుందని ప్రశంసిస్తున్నారు. 18 ఏళ్ల వయసులోనే ప్యారిస్ ఒలింపిక్స్లో అరంగేట్రం చేయడం మాత్రమే కాదు, మొదటి పోటీల్లోనే రజతం సాధించి తమ దేశ నేతలు ప్రజలతో శభాష్ అనిపించుకుంది. బ్యాలెన్స్ బీమ్ ఈవెంట్లో పతకం సాధించింది యాకిన్. అయితే అమాయకంగా ఒలింపిక్స్లో పాశ్చాత్య దేశాల ఆటగాళ్లు గెలవగానే నవ్వుతూ మెడల్ను కొరికి ఫోజులివ్వడం ఒలింపిక్ స్టైల్గా క్రియేట్ చేశారు. ఇది తెలియని యాకిన్ వారిని చూస్తూ మెడల్ను కొరికి ఫోజులిచ్చింది. అంతే, ఆమె క్యూట్ అమాయకత్వం కాస్త ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారింది. ఇప్పుడు తన తల్లిదండ్రుల హోటల్లో ఫుడ్ను సర్వ్ చేస్తూ జీవితంలో మునిగిపోయింది. చైనీయుల పిల్లలకు కుటుంబ బాధ్యతలు, దేశంపై ప్రేమ రెండింటినీ సమానంగా చూడటం నేర్పిస్తారు. అందుకే పని కోసం వాళ్ళు తపిస్తారు. ఎంత విజయం సాధించినా ఎలాంటి పనినైనా తక్కువగా చూడరు. అదే చైనీయుల సక్సెస్ సీక్రెట్.